ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి మాల బంటి హత్య విషయంలో అనేకమైనటువంటి అంటే ఇప్పటికే ఒక పక్కన అమృత ప్రణయ్ విషయంలో ఒక తీర్పు రావడం, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక సమాధానం ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళ అమృత ప్రణయ్ విషయంలో కూడా వాళ్ళ ఎవరైతే బాబాయి బిడ్డ ఉన్నదో ఆమె స్వయంగా వచ్చి కోర్టు ముందటనే అనేకమైనటువంటి ఆరోపణలు, గతంలో మీరు మొత్తం అంటే అమృతాన్ని మొత్తం చేసి చేసింది, మా కుటుంబాన్ని మొత్తం అన్యాయం చేసింది అని అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా అక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ మాల బంటి అంశంలో సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి mala banti అలియాస్ కృష్ణకు సంబంధించినటువంటి అంశంలో ఇక్కడ కూడా పదే పదే అంటే ఏదైతే భార్గవి mala banti భార్య భార్గవి అయితే క్లియర్గా అనేక సార్లు ఇప్పుడు రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినప్పటికీ కూడా ఎక్కడ ఏ సభ జరిగినా కూడా పదే పదే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటికే జైల్లో ఉన్నప్పటికీ అంటే వాళ్ళ నానమ్మ ఎప్పుడైనా సరే తిట్టేదని అనేకమైనటువంటి విషయాలు కూడా చెప్పినటువంటి భార్గవి పదే పదే తన తల్లి కన్న తల్లిని, అదేవిధంగా కొంతమంది వ్యక్తుల పేర్లు ఉదయ్ అని ఇంకా అనేక మంది పేర్లు కూడా పదే పదే వీళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయారు, ప్లాన్ చేసిర్రు అనేటటువంటి సంఘటనలు అనేకం కూడా చెప్తా ఉంది. మరి ఈ నేపథ్యంలో భార్గవి తల్లి మంజుల గారు మనతో పాటు ఉన్నారు. అసలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్తే అండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసి అసలు మంజుల గారు ఏమనుకుంటా ఉన్నారు మీరు?
ఏముందండి, పిల్లలు పోయి అందులో జైల్లో ఉన్నారు ఫ్యామిలీ మొత్తం. ఇటు అమ్మాయి ఆగమైంది, అటు పిల్లలు ఆగమయ్యారు. నా ఆరోగ్యం కూడా మంచిగా లేదు పరిస్థితి. హాస్పిటల్లకి వెళ్తున్నా, నాకేం అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది అనేది.
అంటే గతంలో కూడా మీరు భార్గవి అంటే ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా మీరు మంచానికే పరిమితం అయ్యారు కొన్ని రోజుల వరకు.
అవునండి, జ్వరం వచ్చింది, లేవలే నేను కూడా.
అంటే మరి భార్గవి ఏమో మీకు అసలు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఫస్ట్ మా అమ్మకే ఫోన్ చేసిన నేను, ఇట్లా బంటిని ఇట్లా చేసిరని చెప్పి మీకే చెప్పినప్పుడు మీరు అసలు ఏమి అంటే సైలెంట్గా ఉన్నారని కూడా ఆమె చెప్తా ఉంది. అంటే అసలు ఎందుకు ఫోన్ చేసింది?
లేదండి, నాకు అసలు ఫోన్ చేసిందండి, ఫోన్ చేసింది, నాకు అయోమయం అయిపోయింది. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలే. అర్థం కాక పెట్టేసింది ఆమె. నాకు అర్థం కాలే ఏం మాట్లాడాలని. నాకు సడన్గా తెలిసేసరికి అయోమయం అయిపోయినా. నాకు అర్థం కాలేదు, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. షాక్ అయిపోయినా నేనే.
అంటే మీరు షాక్లో మాట్లాడలేదు, కానీ భార్గవి ఏమంటుందంటే ముందే మా అమ్మకు తెలుసు కాబట్టి మాట్లాడలేదేమో అనేది ఆమె చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
లేదండి, నేనే షాక్ అయిపోయినా. మమ్మీ ఇట్లా బంటిని చంపేసిరని బాగా ఏడిచింది. ఏడవగానే షాక్ అయిపోయింది నేనే. సడన్గా చెప్పేసరికి షాక్ అయిపోయినా, నాకేం అర్థం కాలే, ఏం మాట్లాడాలో కూడా తెలియలే.
ఏం మాట్లాడాలో తెలియలేదు. అంటే పదే పదే భార్గవి అంటే ఒక కన్న తల్లిగా మీరు ఇరవై సంవత్సరాలు పెంచి పెంచినటువంటి కన్న పేగు బంధం అయినా ఇవాళ రేపు పిల్లలు బాగుండాలని చెప్పి ఇప్పుడు మీరు మంచంలో పడితే కూడా మీ అమ్మ ఈ వయసులో వచ్చి మీకు సేవలు అందిస్తూ ఉన్నది పరిస్థితి ఇక్కడ ఇంటి ఇంట్లో కానీ మీ పని అన్నీ చూస్తూ ఉన్నది.
అవునండి.
మరి ఈ నేపథ్యంలో అసలు భార్గవికి ఇట్లా చేయాలనేటటువంటి ఆలోచన అసలు మీ మీ పేరు కానీ ఇంకా కొంతమంది వ్యక్తుల పేర్లు ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారని చెప్తున్నారు. అంటే మీ హస్తం ఏమన్నా ఉన్నదా ఇందులో?
లేదండి, మాకు తెలియదు కదా. పిల్లలు ఏది చేసినా చెప్పి చేయరు కదండి. అది పిల్లలు పిల్లలు గొడవ పెట్టుకొని ఏం చేసిర్రో, ఏం ఘర్షణ అయిందో, ఎట్లా జరిగింది అనేది కూడా మాకు తెలియదు. ఇంకా మేము పిల్లల్ని కూడా అంత ఇప్పుడు ఇప్పుడు అడగడం కూడా అడిగే సిచ్యువేషన్లో లేరు. వాళ్ళు ఏం అడుగుతారు, ఏం చెప్తారు, వాళ్ళు మాకేం చెప్పలేదు, వాళ్ళు ఏం తెలియదు ఆ విషయం మాకు. నేను ఇలా అసలు నాకు తెలియదు, ఈ విషయమే తెలియదు. ఆ ఫోన్ మా పాప ఫోన్ చేసినాక మాకు తెలియదు, బంటికి ఏమైంది కూడా తెలియదు.
అంటే మీ ఇప్పుడు మీ అత్త కూడా ఏజ్డ్ పర్సన్, అంటే పెద్ద ఏజ్ వృద్ధురాలు, మరి ఆమెను కూడా తీసుకుపోయి జైలు వేసిర్రు. అంటే అసలు ఆమె పదే పదే రెచ్చగొట్టేదా? మీ ఇంట్లో మీరే ఉంటారు కదా, మీరు ఇంకెవరెవరు ఉంటారు ఇక్కడ ఇంట్లో?
ఇంట్లో నేను, బాబు, చిన్న బాబు హాస్టల్ పోతాడు వస్తాడు, చదువుకుంటాడు చిన్న బాబు. నేను, మా ఆయన, మా అత్తమ్మ ఎక్కువ శాతం ఇంట్లో ఉంటాం.
అంటే మీ చిన్న కొడుకు చదువుకుంటున్నా? ఏం చదువుతున్నా?
ఆయన డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుండు, జైల్లోనే ఉండు.
ఇప్పుడు ఎక్కడుండు ఆయన? ఇప్పుడు ఆయన కూడా జైల్లోనే ఉన్నాడు.
ఆయన మీద కూడా పెట్టారు.
ఇప్పుడు మరి అబ్బాయి ఏమంటున్నాడు అంటే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ ఆయనకు తెలుసు అంటున్నా, ముందు నుంచే డిగ్రీ చదువుకుంటా అంటున్నారు, ఆయన కూడా ఉన్నాడా ఇందులో పాత్రలో మొత్తం?
లేదు, బాబుకు తెలియదు, చిన్న బాబుకు తెలియదు. మరి పెద్ద ఆయనకు కూడా ఏం తెలుసో నాకు తెలియదు. అయితే గొడవలు అయినాయి పిల్లలకు ఇట్లా అని అన్నారు, కానీ వీళ్ళు చంపిర్రు అనే ప్రూఫ్ అయితే మాకేం తెలవలే. చంపిర్రు అని చెప్పడం ఓళ్ళు మాకు చెప్పలే, మేము చంపినాం అనలే వాళ్ళు మాతో ఇంతవరకు ఏం చెప్పట్లేరు. ఏదో కొట్టిర్రు వాళ్ళ భయానికి మేము అట్లా లొంగిపోయినాం, కానీ మాకేం తెలియదు అంటారు.
ఇప్పుడు భార్గవి తల్లి ఏదైతే మంజులకు సంబంధించినటువంటి ల్యాండ్ పిల్లల మరిలో ఉంది, దాన్ని ముందే ఈ బంటి బంటిని హతమార్చడానికి ముందే పైసలన్నీ కూడా సిద్ధం చేసుకొని అమ్మీరని చెప్తున్నారు. అసలు మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది అసలు? అంటే మీకు మీకు మీ అత్త వాళ్ళు ఇచ్చిందా, మీ అత్త వాళ్ళదా, లేదంటే మీ అమ్మ వాళ్ళు ఇచ్చిందా? అసలు మంజుల ఆస్తి అసలు ఏమమ్మింది ఇక్కడ? ఎన్ని ఎకరాల ఆస్తి ఉంది మీకు పిల్లల మరిలో? ఎంత మీరు ఈ సంఘటనకు ముందు?
లేదండి, ఒక సెంటు భూమి కూడా అమ్మలేదు మేము, అమ్మలేదు. అత్తమ్మ పేరు మీద ఉంది ఇప్పటికైనా భూమి. ఇప్పటికి మేము పంచుకోవాలని కూడా అనుకున్నాం, రెండు మూడు దమ్ములు ఇంకా పంచుకోలేదు మా మరిది నేను. నాలుగు ఎకరాలు ఉంటుంది అత్తమ్మ పేరు మీద, రెండు ఎకరాలు వస్తుంది. సెంటు భూమి కూడా మేము అమ్మలేదు.
అంటే ఇప్పుడు ఈ నాలుగు ఎకరాలు ఏదైతుందో మీకు అన్నదమ్ముల భాగాలలో మీకు రావాల్సినవి, అంటే ఇంకా పంచలేదు.
రావాల్సింది పంచలేదు.
అంటే మరి పదే పదే ఇటువంటి విషయాలన్నీ కూడా, ఎందుకంటే తెలంగాణ సమాజంలో చాలా వరకు కూడా ఏంటంటే ముందే ఇవన్నీ కూడా డబ్బులు సిద్ధం చేసుకున్నారు. అసలు ఈ కోట్ల కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని ఇదంతా చేసిర్రు అంటా ఉన్నారు కదా.
లేదండి, అసలు సెంటు భూమి అమ్మలే. మా దగ్గర కోటి ఏమో కానీ లక్ష రూపాయలు కూడా ఇంట్లో ఉండవు మాకు. మాది క బండ్ల కిస్తీలు కట్టుకోవడం, వ్యవసాయం చేస్తే ఏమొస్తుందండి మాకు? బండ్ల కిస్తీలు కట్టుకోను, ట్రాక్టర్ కిస్తీ, కారు ఒకటి ఉంది, కారు కిస్తీ కట్టుకున్నాం, అవే మాకు వెళ్తలేవు వ్యవసాయం చేస్తే మాకు. అంతేగాని మాకు కోటి రూపాయలు రెండు కోట్లు ఎవరు ఇచ్చిరండి మాకు? మీ సెంటు భూమి కూడా అమ్మలే ఇంతవరకు అయితే.
అంటే మీరు ఫస్ట్ నుంచి మీ కుటుంబం వ్యవసాయం చేస్తూ ఉంటుందా?
ఎంక్వైరీ చేసుకోండి. వ్యవసాయమే. ఇంకా ఎంక్వైరీ చేసుకోండి, మీకు పొలం అమ్మినట్టుంటే పిల్లల మరిలో ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, చెప్తారు.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు మీరు?
మేము మా ప వేరే వాళ్ళది కూడా చేస్తామండి ఇంతకుముందు కౌలు చేసేది, కానీ ఇప్పుడు అది కూడా ఒక మూడు ఎకరాలే చేస్తున్నాం, తక్కువ చేసినాం.
కౌలు.
ఆయన నా వల్ల కాదు నేను చేయను ఇక అని వేరే వాళ్ళది.
అది మూడు, ఇప్పుడు మీ నానమ్మ నాలుగు ఎకరాలు, ఏడు ఎకరాలు,
మాది నాలుగు ఏడు ఎకరాలు చేస్తున్నాం కౌలు. అంటే నా మూడు ఎకరాలు కౌలు, నాలుగు ఎకరాలు మాది.
నాలుగు ఎకరాలు మీది. అంటే ఇప్పుడు మరి ఈఎంఐలు కానీ ఇవన్నీ ఇప్పుడు మంజుల గారు ఎట్లా మేనేజ్ చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో ఒక పక్కన మీ బిడ్డ భార్గవి ఒక పక్కన మీ పైన ఆరోపణలు చేస్తూ మీరు కూడా అందులో ఉన్నారని ఆమె పోరాటం చేస్తాం, మీరేమో ఇంకొక పక్క మీ పిల్లల్ని కానీ లేదంటే ఎవరైతే మీ అత్తగారు కానీ మీ హస్బెండ్ని కానీ వీళ్ళందరినీ ఎట్లా న్యాయం చేద్దాం అని అనుకుంటా ఉన్నారు? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
నాకు ఏం చేయాలో కూడా తెలవట్లేదండి. వాళ్ళు ఏం జరుగుతుందో ఏం చేయాలో కూడా తెలవట్లేదు. అది అసలు అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది అనేది నాకు.
అంటే న్యాయ పోరాటానికి ఇప్పుడు మరి ఫైనాన్షియల్గా అవసరం ఉంటాయి కదా, మరి అవన్నీ ఎట్లా సమకూర్చుకుంటారు మరి నిధులన్నీ? అంటే ముందే వాళ్ళు ఏమన్నా మీ అత్త మీ అత్త వాళ్ళు కానీ మీ హస్బెండ్ కానీ మీ మీ కుమార్ కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి మీకు ఏమైనా ఇచ్చి పెట్టిరా డబ్బులు ఇవన్నీ మమ్మల్ని జైలుకు పోతే తీసుకురా చూసుకోని?
లేదండి, పైసా కూడా లేదు, ఇంట్లో రూపాయి కూడా లేదు. ఇప్పుడు కిస్తీలు కూడా ఆగిపోయినాయి. కారు కిస్తీ ఒక రెండు మూడు కట్టాలి, అదే అయిపోయింది. మిషన్ కిస్తీ కట్టాలి, అదే అయిపోయింది. మేము ఇంకా ఆ కిస్తీలు కూడా కట్టుకోలేదు, రూపాయి లేదు.
ఏం మిషన్ ఉంది?
మేము ఇప్పుడు కోత మిషన్ ఉందండి, కానీ అది వసూలు కూడా చేయలేదండి డబ్బులు.
కొత్త మిషన్ కొన్నారు.
మేము కోత కోసి వానాకాలం కోత కోసినాం, డబ్బులు వసూలు కూడా ఇంకెవరు ఇవ్వలే.
ఇప్పుడు ఉన్నాయా మిషన్లు? ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయండి. అంటే మాది అంటే చాలా ఉన్నాయి, మాకు ఒక్కరికే కాదు చాలామంది ఉన్నాయి మిషన్లు ఊళ్ళే.
ఇప్పుడు ఆ ఈఎంఐలన్నీ అయిపోయినాయి, కడతలేరు.
అయిపోయినాయి, కడతలేరు.
ఇప్పుడు ఈ ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత మంజుల తెలంగాణ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటుంది? అంటే ఒక ఒక తల్లిగా ఇప్పుడు ఒకవేళ భార్గవి అయినా భార్గవి పర పరంగానైనా ఇటు మీ వీళ్ళ పరంగానైనా అసలు ఏం చెప్పాలనుకుంటుంది?
అంటే మొత్తం సిచ్యువేషన్ బాగా.
అంటే తెలంగాణ సమాజం ఇప్పుడు మంజుల గారిని కానీ మీ కుటుంబాన్ని ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక దళితులని చెప్పి వాళ్ళని హతమార్చిరు, ఆయనని తీసేసిరు, బంటి అనేటటువంటి జీవితాన్ని ఆగం చేసిరు. ఒక అమృత ప్రణయ్ తర్వాత బంటికి సంబంధించినటువంటి అంశంలో ఇట్లా జరిగింది. కాబట్టి ఇట్లా జరగడానికి కారణం వీళ్ళ కుటుంబమే, భార్గవి తల్లి గారి కుటుంబమే అంటా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు నిజంగా వీళ్ళంతా ముందు నుంచే స్కెచ్ చేసుకున్నారు, అసలు అంతా అవమానంగా ఫీల్ అయ్యారా మీరు ఇక్కడ?
లేదండి, అవమానంగా ఏం ఫీల్ కాలే. మేము పోనీ అని వదిలేసినాం, మేము పట్టించుకోలేదు. ఇంకా ఈ కుల ఫీలింగ్ అంటారు కానీ కుల ఫీలింగ్ లేదు, ఏం లేదు. మా దాంట్లో అంతా కలిసిమెలిసి తిరుగుతాం. మా పిల్లలు కూడా అట్లా కుల ఫీలింగ్ ఏం తీయలే. ఫ్రెండ్స్ కూడా వాళ్ళే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే, వీళ్ళమ్మడి తిరిగేవాళ్ళు. ప్రతి ఒక్క దాంట్లో మేము తిరుగుతామండి. ప్రతి వాళ్ళు మా ఇంటికి వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, అట్లే ఉండదు. కుల ఫీలింగ్ అంటారు కానీ అది లేదు. కాకపోతే ఇది బాధాకరమైంది, ఇట్లా కుల ఫీలింగ్ తీయడం, ఇట్లా చెప్పడం అనేది బాధాకరంగా.
అంటే ఆ రోజు ఏం సంఘటన జరిగింది అనేది మీకు ఇప్పటివరకు కూడా తెలియదు.
తెలియదు.
మీ అత్త ఏమన్నా మీతో చెప్తా ఉన్నదా ఇట్లా నేనే చెప్పినా నేను చేయబట్టే చేసినా అని ఏమన్నా అంటా ఉందా జైల్లో మీరు పోయినప్పుడు?
లేదండి, లేదు, నాకేం తెలియదనే చెప్తుంది అత్తమ్మ. ఊరికి పోయింది కానీ ఆమెకు కూడా ఏం తెలియదు, తెలియదు ఏం జరిగింది కూడా పిల్లలు కూడా ఇంతవరకు చెప్పలే మాకు,
చెప్తలేరు.
చెప్తలేరు.
అంటే వాళ్ళు బాధపడుతుర్రా ఇప్పుడు జైల్లో మొత్తం ఏందనేది?
బాధపడుతురండి, చాలా బాధపడుతురు.
అసలు ఆ రోజు సంఘటన జరిగిన రోజు మీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ అసలు ఎటు వెళ్ళిపోయారు? ఉన్నారా ఇంటి దగ్గరనే?
ఆహా, ఇంటికాడనే ఉండరండి, ఇంటికాడనే ఇంటికాడనే ఉన్నారు.
బయట ఇంటి దగ్గరనే ఉన్నారు. మరి సడన్గా మార్నింగ్ ఇట్లా అయింది, మరి వీళ్ళే చేసిర్రు అన్నప్పుడు మీరు ఏం చేసిర్రు మరి అప్పుడు?
అంటే ఎవరు చెప్పిర్రో తెలియదండి వాళ్ళకి. మా ఇంటికి వచ్చిర్రు, పోలీసులు వచ్చారు, వాళ్ళు చెప్పిర్రు, కంప్లైంట్ ఇచ్చినట్టుంది మా మీద, వచ్చి తీసుకెళ్ళారు అంతే.
అంతే. అంటే ఆ రోజు సంఘటన జరిగినప్పుడు కానీ ఇక్కడే ఉన్నారు మీ దగ్గర.
ఉన్నారు.
మీకు ఆర్థిక
అత్తమ్మ అత్తమ్మ ఒక్కతే లేదండి, అత్తమ్మ ఒక్కతే అక్కడ మా చిన్నత్త వాళ్ళ ఇంటికాడ దినం అని వెళ్ళింది. కానీ మా మేమంతా
మీది పాస్టర్పేటలో వాళ్ళ చిన్న అత్త, మీ చిన్న అత్త దినాలకి
ఇక్కడే ఉన్నాం అందరం ఫ్యామిలీ, మేము వెళ్ళలే.
అంటే ఇప్పుడు ఏదైతే మీ అత్త రెచ్చగొట్టడం వల్లనే ఇట్లా చేసిరని కూడా భార్గవి కూడా ఏం చెప్తా ఉందంటే, మీ అత్తమ్మను అరెస్ట్ చేసిన తర్వాత మా నాన్నమ్మ కూడా పదే పదే ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్ తీస్తుంది, మీకు ఎట్లా నిద్రపడుతుంది అది ఇది అని అంటది. అంటే ఇప్పుడు ఆమెమో అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఒకవేళ అన్నట్లయితే మీ ఆమెకు ఎట్లా తెలిసింది? అంటే ఏమన్నా పదే పదే మీ అత్త ఇట్లా అనేదా, ఎట్లా నిద్రపడుతుందిరా మీకు, ఎట్లా అన్నం లోపడికి పోతుందిరా, ఒక మాల కులస్తుని తీసుకుపోయి పెళ్లి చేసుకుంటే అనే అనేటటువంటి స్టేట్మెంట్లు ఏమన్నా అన్నదా మీ ముందు?
లేదండి, లేదండి, అది తప్పు, అది రాంగు. అసలు మా అత్తమ్మ అట్లా అన్నీ అనలే, పోనీలే వదిలే అనే వదిలేసింది. క్యాస్ట్ ఫీలింగ్ ఎన్నడూ లేదు మా అత్తమ్మకి. ఆమె కూడా ఇక్కడ పెద్ద మనిషి అండి, ప్రతి ఒక్కరికి చెప్తుంది, పంచాయతీలు చెప్తుంది, పంచాయతీలలో పోద్ది. ఏ కుల ఫీలింగ్ అనేది ఆమెకు లేదు, పార్టీ ఫీలింగ్ లేదు, కుల ఫీలింగ్ లేదు, అందరికీ సమానంగా చెప్తుంది. ఎవరైనా ఇటు సొంత మనిషి అయినా ఆమెని ఎదుటనే తిడుతుంది, ఏదైనా ఉంటే ముఖాన్నే అంటది. కానీ ఆ కుల ఫీలింగు ఇట్లా క్యాస్ట్ ఫీలింగు పార్టీ ఫీలింగ్ అనేది ఏం లేదు. ఆమె ఒక పెద్ద మనిషి ఊళ్ళే.
అంటే అట్లే ముఖం పట్టుకొని మరి ఏమన్నా మన వాళ్ళని కూడా అదే అన్నదా ఇప్పుడు?
లేదు లేదు, అట్లా లేదు, అనదు మనోళ్ళు, అనలే అంటే.
అనలేదు.
మరి ఫైనల్గా మంజుల గారి పోరాటం ఏ విధంగా ముందు తీసుకుపోతాము పో పోవాలనుకుంటా ఉన్నది? అంటే ఇప్పుడు న్యాయపరంగా ఇప్పుడు ఒక పక్కన మీ బిడ్డ భార్గవి అయితే ఆమె పోరాటం కొనసాగిస్తూనే ఉంది. మరి మంజుల గారి ధైర్యం ఏంది అసలు? ఎట్లా మరి కుటుంబం పరిస్థితి ఏంది, ఏం చేద్దాం అనుకో?
అదే అర్థం కావట్లేదండి. నాకు జ్వరం వచ్చింది, మా అమ్మ ఇక్కడే ఉంటుంది నా కోసం. ఏం చేయాలన్నది నేను బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. జ్వరం వస్తుంది, లేవట్లేను నేను. అది అర్థం కావట్లేదు, ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఏం ఏం జరుగుద్దో కూడా తెలియట్లేదు, అట్లా ఉంది.
మొత్తానికైతే కుటుంబాన్ని ఇప్పుడు ఏదైతే మొత్తం కూడా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి మాత్రం వచ్చింది.
అవును,
అంటే జీవితంలో మీ బిడ్డ అట్లా ఏదైతే పెళ్ళి అయిన తర్వాత ఇట్లాంటి పరిస్థితి మంజుల గారికి వస్తుందని మీరు అనుకున్నారా?
నేను అనుకోలేదండి. ఈ పరిస్థితి అసలు పగోళ్ళకు కూడా రాకూడదు ఇది. నేను ఈ పరిస్థితి వస్తుందని నేను అనుకోలే అసలు. పోనీలే సరే ఆమె ఇష్టంగా పోయింది వదిలేసినాం, అంతేగాని ఈ పరిస్థితి వస్తుందని నేను అనుకోలే.
ఇప్పుడు భార్గవి కూడా నిన్న ఏం చెప్తుందంటే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లోనే స్వయంగా ఏం చెప్పిందంటే, మా అమ్మ నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నం చేసింది, మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఇట్లా కాలేజీకి సంబంధించినటువంటి అంశాలు అంటే ఎగ్జామ్ ఫీజు ఏదో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పింది అని ఆమె చెప్తా ఉంది. అంటే అసలు బా ఏదైతే భార్గవి తల్లిగా అసలు మీకు ఇప్పుడు ఆమె వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఆమె మీ పైన పోరాటం చేస్తూ ఉంది. ఆ నేపథ్యంలో అసలు మీరు భార్గవికి ఫోన్ చేయాల్సినటువంటి అవసరం మంజుల గారికి ఏమొచ్చింది?
నేను చేయలేదండి, ఫోన్ చేయలేదు. వాళ్ళ ఫ్రెండ్సే నాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి ఆంటీ ఇట్లా భార్గవి సర్టిఫికెట్లు ఉన్నాయంట, స్కాలర్షిప్స్ వస్తాయి, అవి ఫీజు కట్టుకుంటుందంట, స్కాలర్షిప్స్కు అవి వాట్సాప్ పెట్టు నాకు ఆంటీ అంటే, ఏమో రా అన్నయ్య అన్న దాసిండు అవి నేను దోలాడి పెడతారా అని అలా ఫ్రెండ్స్కు చెప్పిన. నేను ఇవన్నీ కాకపోతే మెసేజ్లు అనేది కాలేజీ నుండి వచ్చేది నాకే వస్తాయి మెసేజ్లు. నేనేం చెప్పలేదు, ఫోన్ చేయలేదు. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తేనే గిట్లరా మెసేజ్ వచ్చింది మరి ఫీజు అని వచ్చిందిరా అని అంటే, నేను కట్టిన ఆంటీ అని ఆ పాప అనేసింది. ఆ అమ్మాయే కట్టిందంట. ఆ విషయం ఆ అమ్మాయే చెప్పింది నాకు స్వయంగా. కాకపోతే నాకు సర్టిఫికెట్ల కోసం ఫోన్ చేసింది అమ్మాయి, స్కాలర్షిప్స్ ఎందుకు పోగొట్టాలా ఆంటీ, స్కాలర్షిప్ వస్తుంది నాకు అవి వాట్సాప్ పెట్టండి ఇంటర్ టెన్త్ అని అలా అమ్మాయి చేసింది. అంతేగాని నేను ఫీజు కడతా కట్టు అని కూడా నేను అమ్మాయితో అనలేదండి.
వాళ్ళే ఫోన్ చేసి చెప్పింది,
వాళ్ళే ఫోన్ చేసి ఇట్లా చెప్పిర్రు ఆ పాప పంపించమని చెప్పింది.
చెప్తే సర్టిఫికేట్లు ఫోటోలు పంపింది.
అవి కూడా నేను పంపించలేదండి, వాట్సాప్ కూడా పెట్టలేదు. అయ్యా అన్న మా బాబాయ్ అన్న దాసిండు, నేను అన్నయ్యని అడిగి పెట్టిస్తలేరా పెడతలే అని నేను అన్న అంతే.
అంటే భార్గవి కూడా ఏం చెప్పిందంటే ఇప్పుడు ఈ ఈ విషయం పక్కన పెడితే గతంలో కూడా ఏదైతే భార్గవి దగ్గరికి కూడా పెళ్ళి అయిన తర్వాత ఒక ఒకసారి రెండు సార్లు వెళ్ళిరని కూడా భార్గవి స్వయంగా చెప్పింది. అక్కడ కూడా మీరు భార్గవికి వస్తే మేము పెళ్లి చేస్తామని కూడా చెప్పారు. అంటే బంటి ఉండగానే ఇంకో పెళ్లి చేద్దామని మంజుల గారు అనుకున్నారా? మరి ముందే అనుకున్నారా మీరు ఇట్లా ఇంకో పెళ్లి చేద్దామని?
లేదు, అనుకోలేదండి. మేము ఎప్పుడైనా ఆయాలు కూడా మేము స్టేషన్కి వచ్చినప్పుడు కూడా లేదు ఒక నెల టైము రెండు నెలల టైం ఇవ్వండి తీసుకెళ్తాము, ఆ బాబుకి ఇచ్చి పెళ్లి చేస్తామని కూడా అన్నాం. అయినా కానీ రావలేదు, ఆ అబ్బాయి తోలలేదు.
అంటే బంటికి ఇచ్చి చేస్తామని చెప్పారు.
చేస్తామన్నాం చెప్పినా కానీ తోలలే.
అంటే ఇంకో పెళ్లి కాదు, సపరేట్ పెళ్లి.
ఇంకో పెళ్ళి కాదు, ఇంకో పెళ్ళి కాదు, ఆయనకే ఇచ్చి చేస్తాం కానీ తోలమన్నా తోలలేదు. ఆ రోజు
అంటే కొంతమంది ఇప్పుడు భార్గవిని కూడా ఏమంటా ఉంటారు అంటే, భార్గవిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా బంటి అనేటటువంటి వ్యక్తి మంచి వ్యక్తి, ఆయనే క్లియర్గా ఒక రెండు రోజులు తల్లిగారి కుటుంబానికి ఇంటికి కూడా పంపించిండు, మనసు మార్చుకుంటే మార్చుకోండి అనే విధంగా వాళ్ళ ఇంటికి కూడా రెండు రోజులు పంపించిండు అని కూడా కొంతవరకు చెప్పారు అక్కడ. అసలు బంటి భార్గవిని పంపించిండు ఒక రెండు రోజులు అసలు మీ ఇంటి దగ్గరికి కానీ ఎక్కడికైనా పంపించిండు?
ఇంటి దగ్గరకంటే మా ఇంటి దగ్గరికి ఏం పంపించలేదండి. మధ్యలో ఒక చుట్టాల ఇంటికాడ ఉంచినాము. చుట్టాల ఇంటికాడ మీరు కౌన్సిలింగ్ ఇచ్చుకోమండి పంపించిర్రు. ఆ రెండు రోజులు అమ్మ ఇంటికి రా మేము పెళ్ళి చేస్తాం కానీ అని చెప్పినాం. అంతేగాని ఆమెకి ఏం మేము ఏం చెప్పలేదు, తిట్టలేదు, కొట్టలేదు, ఒక్క మాట కూడా అనలేదండి ఆమెని. మళ్ళీ వస్తలే అన్నది, వస్తా మమ్మీ వస్తా డాడీ అన్నది. తర్వాతకి మళ్ళీ ఆ రోజు వాళ్ళు స్టేషన్కి పిలిపించిర్రు, ఏం జరిగింది ఏంది అనేది రెండో రోజు పిలిపించినాక ఆడికి వెళ్ళినాక ఆ అబ్బాయి మళ్ళీ ఏం చెప్పిండో ఏం ఏమైందో ఇద్దరు మళ్ళీ మాట్లాడుకురు. పక్కకు పోయి వస్తాన్న అమ్మాయి మళ్ళీ రానివ్వలేదు. ఆ అబ్బాయి ఏం చెప్పిండో మరి తీసుకుపోతే మళ్ళీ ఇవ్వరు అనుకుండా ఏమనుకుండో మనకు తెలియదు. మళ్ళీ అమ్మాయికి ఏదో చెప్పిండు, పక్కకు తీసుకుపోయిండు, నేను ఇట్లా పోయొస్తా అని మా బుజ్జి చెప్తే వద్దని చెప్పేసిండంట. వద్దన్నాడు, మేము రానులే మమ్మీ, నేను ఈయనతోనే వెళ్తా అని అన్నది. వస్తాన్న అమ్మాయి ఎమ్మటే మారిపోయింది. ఆడికి పోగానే ఆ అబ్బాయి ఏదో చెప్పిండు, మాట్లాడిండు, పక్కా తీసుకుపోయి ఎమ్మటే మారిపోయింది అమ్మాయి, అటు అటు సైడే వెళ్ళిపోయింది.
పోయింది. తర్వాత మీరేం కాంటాక్ట్ కాలేదు?
ఇంకా కాలేదండి, కాంటాక్ట్ ఏం కాలేదు.
అంటే ఇంకొక పెళ్లి చేద్దాం అనుకుంది తల్లి ముందే అనుకున్నదంటే ముందే అంత ప్రీ ప్లాన్డ్గా చేసిర్రు అనేది చాలా వరకు చెప్తున్నారు. మరి ఇదంతా ముందే జరిగినాయి.
ఇక రెండో పెళ్ళి ఎట్లా చేస్తారండి ఈ సిచ్యువేషన్లో? ఆయన కాడనే ఉండే రెండో పెళ్ళి ఎట్లా చేస్తారు, ఎట్లా అంటుర్రు? రెండో పెళ్ళి లేదు, ఏం లేదండి. కాకపోతే పాప మీద ప్రేమతోని ఒకరోజు అట్లా పోయి మాట్లాడి చూసి వచ్చినాం. కానీ ఆయన అయినా ఆయన గురించి మాకు అన్ని ఎరికే, ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఏందండి? ఆయన ఏసొంటోడు, ఆ వ్యక్తి ఏసొంటోడు అనేది మాకు ఎరికే. ఆయన పెద్ద చాలా పెద్ద రౌడీ అండి ఆయన, మొత్తం సూర్యాపేటలో అందరికీ తెలిసిందే అది.
మంచోడా చెడ్డోడా మరి?
సూర్యాపేటలో ఆయన మీద అటెండ్ మర్డర్లు మూడు కేసులు ఉన్నాయి, వేరే మొత్తం ఇరవై ఆరు కేసులు ఉన్నాయి ఆయన మీద.
ఆ ఫైల్ మొత్తం తీసి చూసినాం మేము. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి. మా పాపని తీసుకుపోయిన రోజు మేము అది కూడా అన్నాం, ఇన్ని కేసులు ఉన్నాయి నీ మీద, ఎప్పుడేం జరుగుద్దో తెలియదు, మా పాపని సాదగలుగుతావా నువ్వు అని.
హ్మ్. మరి నాలుగు కేసులే ఉన్నాయని చెప్పిర్రు ఎస్పీ గారు.
లేదండి, చాలా ఉన్నాయి. అవి చిన్న చిన్న కేసులు అండి.
హ్మ్.
ఈ పెద్ద కేసులో నాలుగు ఉన్నాయి అటెండ్ మర్డర్లు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ బొమ్మ దగ్గర కూడా పొడుస్తుంటే ఆ వీడియోలు కూడా ఉన్నాయండి మా దగ్గర.
హ్మ్.
అసొంటి పెద్ద రౌడీ ఆయన, రౌడీ సీటరు ఆయన.
హ్మ్.
అసొంటి వ్యక్తి మాకు తెలియంది ఏముండదు ఆయన గురించి. చుట్టుపక్కల ఊరు వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్.
ఆయన ఏమన్నా కొత్త అబ్బాయి ఏమన్నా మేము ఎంక్వైరీకి ఎందుకు పోయినాం ఆయన కోసం ఇంటికి?
హ్మ్.
ఏం పోలేదు, ఆయన గురించి తెలుసు మాకు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. మరి మంచోడే అని చెప్పిర్రు కదా మరి మీరు. అంటే అంటే మీ బిడ్డ మంచి చేసుకుంది కాబట్టి మంచిగా చెప్తారా?
వాళ్ళు అట్లా చెప్పుకుంటారండి, మంచోడే అని చెప్పుకుంటారు.
హ్మ్.
మా పాపకు అప్పుడు తెలియదు కదా ఇట్లా జరిగినాయి ఈ కేసులు ఉన్నాయి కూడా తెలియదు కదా.
హ్మ్.
ఆమె అట్లా అట్రాక్షన్లో ఆయనకు పడిపోయింది, ఎట్లా పడేసిండు తెలియదు మనకి.
హ్మ్. హ్మ్.
ఆమె ఆయన మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఆయన రౌడీ అని తెలియదు కదా. ఆమె పోయి హాస్టల్లో ఉంది కదా, ఆమెకేం తెలియదు అప్పుడు.
హ్మ్. అంటే ఇంటర్ హాస్టల్ ఉందా?
ఇంటర్ నుంచి హాస్టల్లోనే ఉందండి.
ఏ కాలేజీలో ఉంది ఇంటర్లో?
ఇంటర్లో డాన్మోర్ స్కూల్ నల్గొండలో ఉంది, డాన్మోర్ స్కూల్లో.
అక్కడ హైదరాబాద్. హ్మ్. హ్మ్.
ఇంటర్ అయిపోయాక డిగ్రీ కాలేజీ హైదరాబాద్ ప్ర ప్రగతి కాలేజీలో జాయిన్ చేయించినాం.
హ్మ్.
అంతేగాని హాస్టల్లోనే ఉంది మా అమ్మాయి.
హ్మ్.
అసలు ఇక్కడ మీట్ అవ్వడం కూడా తెలియదు ఆమెకి.
హ్మ్.
మరి అక్కడికి ఏం వెళ్ళిండో మాకు తెలియదు.
అది ఆమె కూడా భార్గవి కూడా టెన్త్ క్లాస్ నుంచి నేను లవ్లో ఉన్నా అని చెప్తుంది మరి.
ఇంకా అది మాకు తెలియదు. టెన్త్ క్లాస్ నుంచి ఉన్నది మాకు తెలియదండి.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడ మీట్ అయ్యింది కూడా మాకు తెలియదు.
హ్మ్.
మాకు ఇక తెలిసినాక ఇట్లా ఇక మ్యారేజ్ చేద్దాము అనేసి మేము అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తుందని మేము అనుకోలే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఒకవేళ భార్గవి మీ అంటే మీరు ఇన్ని చెప్తా ఉన్నారు కానీ రేపటి నాడు భార్గవి మంజుల గారి దగ్గరకు వచ్చి అంటే మీరు భార్గవిని తీసుకురావడానికి కానీ లేదంటే భార్గవిని మీరే పెంచుకోవడానికి కానీ ఏమైనా సిద్ధంగా ఉన్నారా అసలు మంజుల గారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో? అది మీరు అసలు ఆమె గురించి ఏమైనా ఆలోచించే పరిస్థితి ఉందా?
లేదండి, ఆమె మొత్తమే ఫ్యామిలీనే ఖరాబ్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఆమెని మేము తీసుకొచ్చుకుంటామని ఎట్లా అంటాం?
హ్మ్.
మొత్తమే పోవాలని చూస్తుండే ఫ్యామిలీ ఫ్యామిలీనే తీసేసి ఆమెను ఒక్కదాన్ని బతకమని రాదండి.
హ్మ్.
మంచి పని చేసింది కాబట్టి మేము అందరమేమో బలైపోవాలి, ఆమె ఒక్కతి జీవించాలి, అంతే ఆమె ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఆమె మంచి పని చేసిందండి, ఫ్యామిలీనే ఖరాబ్ చేసింది మొత్తం.
అంటే ఇప్పుడు మీ వల్ల ఆమె భర్తను కూడా కోల్పోయింది కదా అంటా ఉన్నది కదా క్లియర్గా. అంటే మీరు అంటే మీరు అనేదేమో మీ కుటుంబానికి సంబంధం లేదు ఈ మర్డర్కి అని మీరు అంటా ఉన్నారు.
మేమన్నా
అంటే బంటి హత్య విషయంలో సంబంధం లేదని మీరు అంటా ఉన్నారు. మరి మరో పక్క ఇప్పుడు అంత విచారణ చేసి అందరిని లోపల వేసినాం అంటున్నారు కదా.
లేదండి, అవి మళ్ళీ మాకు ఎంటరే లేదు. ఆ హత్యలో మాకు ఏది ఎటువంటి ఆధారం కూడా లేదు, మాకు తెలియదు తెలియదు
హ్మ్. తెలియదు. అంటే అసలు ఆ రోజు ఏం జరిగి ఉంటుంది అసలు ఇక్కడ పిల్లల మరికి ఆయన బంటి ఎందుకు వచ్చి ఉంటాడు అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా? మీరు ఊళ్ళో ఎంక్వైరీ చేసుకొని ఉంటారు కానీ అంటే.
లేదండి.
హ్మ్.
ఆయన ఏమిటికి వస్తాడో అప్పుడప్పుడైతే ఇక్కడ ఫ్రెండ్స్ పిల్లల మరలు వచ్చిండేమో వాళ్ళ దగ్గరికి కూడా, కానీ మనకైతే తెలియదు ఆ విషయం.
హ్మ్.
వచ్చింది తెలియదు, ఇట్లా ఇది జరిగింది తెలియదు, మా పాప చెప్పింది నాకు కూడా తెలియదు మాకు.
హ్మ్.
ఈ అంశాలన్నీ కూడా మీకు తెలియదు.
ఏం తెలియదు, ఏం జరిగింది కూడా తెలియదు. అక్కడ ఎక్కడ చంపింది తెలియదు, ఏది తెలియదు.
అంటే మీ పిల్లలు ఏమన్నా తర్వాత మీ భర్త కానీ ఆ సంఘటన జరిగిన రోజు ఏమన్నా పారిపోయారా, ఎక్కడికైనా వెళ్ళిపోయారా, అసలు ఏం జరిగింది ఏంది అనేది వెళ్ళిపోయారా?
పారిపోలేదండి, ఎక్కడికి పారిపోలే.
ఉమ్. ఉమ్.
ఏం వాళ్ళే వచ్చి స్వయంగా తీసుకొని వెళ్ళారు మా వాళ్ళని, అంతేగాని ఆడికి పారిపోలే వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా జరిగింది, మీ మీదనే అనుమానం ఉందని పిటిషన్ ఇచ్చిర్రు అనేసి తీసుకుపోయారు.
ఉమ్. ఫైనల్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక తల్లిగా, ఒక కోడలుగా, ఒక ఇంటి కోడలుగా, ఒక ఆడబిడ్డగా మంజుల గారు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు క్లియర్గా ఒక మెసేజ్? ఎందుకంటే ఒక తెలంగాణ సమాజం మిమ్మల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూడొచ్చు. కొంతమంది వాళ్ళని తప్పు తప్పు పట్టియచ్చు, తప్పు అనొచ్చు, మీ తప్పు అనొచ్చు, ఎవరిదైనా అనొచ్చు. కానీ ఒక మంజుల గారు తెలంగాణ సమాజానికి అసలు ఏం చెప్పాలనుకుంటారు? ఒక సాటి మహిళగా మహిళలందరికీ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఒక తల్లిగా, ఇటు ఒక ఒక ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇటువంటి ఈ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదండి. ఈ పిల్లలు కానీ ఈ పరిస్థితి ఇట్లా ప్రేమించి పెళ్లి చేసుకోవడం, తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఇవన్నీ వాళ్ళ తప్పులే, పిల్లల తప్పులే తప్ప తల్లిదండ్రులు ఎందుకు ఆగం చేసుకుంటారండి? ఇటువంటి తల్లిదండ్రికి ఇటువంటి పరిస్థితి రాకూడదు.
ఇది మొత్తానికి ఏదైతే ఒక బిడ్డ పైన ఏదైతే క్లియర్గా చెప్తా ఉన్నారో, ఒక కన్న తల్లి కన్న తల్లే తప్పు చేసిందని ఒక బిడ్డ ఒక ఆరోపణ చేస్తూ ఉంటే, నన్ను నన్ను ఇంకా అంటే అసలు నా బతుకును ఆగం చేయడానికి నన్ను మొత్తం కూడా ఇబ్బందులకు గురి చేసిందని ఒక పక్కన బిడ్డ కన్న బిడ్డే చెప్తా ఉంటే, మరి మంజుల మాత్రం క్లియర్గా ఒక కన్న తల్లిగా ఆమె అయితే క్లియర్గా చెప్తా ఉంది. నా అంటే చిన్నప్పుడు ఏదైతే ఆమెని పెంచుకుంటూ వచ్చినటువంటి నేపథ్యంలో మంచి చిన్న బిడ్డ అని చెప్పి, కన్న బిడ్డ కన్న పేగుబంధం అని చెప్పి మంచి అల్లా అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి బిడ్డ ఈ రకంగా చేస్తుందని అనుకోలేదని చెప్తాం. ఏదైతే బంటి హత్య విషయంలో మరి వీళ్ళ కుటుంబ సభ్యులకైతే ఆ రోజు ఇక్కడే ఉన్నారు, ఆయన అసలు ఎందుకు వచ్చిండు, ఏం జరిగింది అనేది కూడా ఇంతవరకు కూడా నేను తేల్చుకోలేకపోతా ఉన్నా. ఆలోచన అంటే షాక్ గురైన అప్పటి నుంచి కూడా ఇదే విధంగా ఉంటా ఉంది. అసలు ఏం చేయాలో ఏమో తెలియనటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్తా ఉంది. ఆర్థికంగా కూడా మా కుటుంబం కూడా ఇబ్బందుల పాలైపోయింది. ఇప్పటికే కుటుంబం మొత్తం కూడా జైలు పాలైనటువంటి నేపథ్యంలో ఆమెకు సేవలు అందించడానికి వాళ్ళ తల్లి ఇక్కడ వచ్చి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనప్పటికీ కూడా శత్రువుకు కూడా మా కుటుంబానికి వచ్చినటువంటి పగవనికి కూడా మాకు వచ్చినటువంటి ఆపద రాకూడదని కూడా ఒక మహిళగా మంజుల గారు అయితే చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి ఏదైతే బిడ్డ పైన తల్లి చేసినటువంటి పోరాటం ఏ విధంగా ఉంటుంది, మరి అసలు అసలు నిజంగా బంటి హత్యకు ఎవరైతే కుట్ర చేసిరో మరి అసలు నిందితులు ఎవరు అనేటటువంటి అంశాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మంజుల గారు మాత్రం క్లియర్గా చెప్తా ఉన్నారు, మా కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యుల ఇన్వాల్వ్మెంట్ అందులో అయితే ఏమీ లేదని కూడా స్వయంగా చెప్తా ఉన్నది. మరి మరొక పక్కనేమో భార్గవి మా తల్లి ఇంకా కొంతమంది యువకులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసిరు పబ్లిక్ క్లబ్లో, అదేవిధంగా రాయనగూడెం దగ్గర కూడా చర్చలు జరిపినని చెప్తున్నారు. మరి ఆ చర్చలు జరిపినా ఏది జరిపినా సీసీ ఫుటేజ్లు అయితే రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూడాలి మరి పోలీసులు ఏ రకంగా విచారణ చేసి ఆ సీసీ ఫుటేజ్ తీసి మరి నిజంగా అసలు నిందితులు ఎవరని చెప్పేటటువంటి అంశం ఉంటుంది. మరి మరొక పక్కనైతే మా కుటుంబానికి న్యా- అన్యాయం జరిగిందని బంటి కుటుంబం చెప్తా ఉంది. మరోపక్క మంజుల గారి కుటుంబం కూడా నాకు అన్యాయం జరిగిందని ఈ- ఈమె కూడా స్వయంగా చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏది ఏమైనప్పటికీ కూడా గౌరవ న్యాయస్థానాలు అంతిమ తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఏమో కానీ మొత్తానికైతే తీర్పు కోసం రెండు కుటుంబాలు, అదేవిధంగా తెలంగాణ సమాజం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేటువంటి అంశం.